డబ్బుంటే కొండ మీద కోతినైనా తీసుకురావచ్చు అంటారు చూసారా. అలాగా మన చేతిలో డబ్బులు ఉన్నాయనుకోండి, ఇలా ఎన్నో సంవత్సరాలు ఎదిగిన ఈ పైకస్ చెట్లని మన ఇంట్లో కూడా నాటేసుకోవచ్చండి. చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు, ఇవన్నీ లక్షల్లో ఉంటాయండి రేట్లు. అందులో ఒక చెట్టు ఇలా లారీలో చక్కగా సెట్ అయిపోయి ఉందండి. ఇది ఏంటి, ఏ చెట్టు, ఎంత వెల, ఇవన్నీ కూడా నేను నర్సరీలో అడిగాను. ఇది 10 లక్షలటండి ఈ చెట్టు. Bombay వెళ్తుందట. చూడండి ఆ మాను కింద వేరు వ్యవస్థ అది ఎలా ఉందో. ఈ ట్రాన్స్పోర్ట్లో అది నలగకుండా వెళ్ళడం అంటే అది పెద్ద ఛాలెంజే కదండి. ఇక్కడ రోడ్డు పక్కనే ఉంటుంది శివాంజనేయ నర్సరీ అని, కడియపులంక అండి. ఆ కడియపులంకలో మీకు చాలా రకాల మొక్కలు దొరుకుతూ ఉంటాయి. వాటిల్లో ఈ పైకస్ వెరైటీ ఒక స్పెషల్ అనమాట అండి ఇక్కడ కడియంలో. ఎందుకంటే ఇంత పెద్ద చెట్టు పెరగాలంటే చాలా సంవత్సరాలు పడుతుందండి. అటువంటిది చక్కగా ఇంత పెద్ద పెద్ద చెట్లని మన ఇంటి దగ్గర, అంటే పెద్ద పెద్ద ఉంటాయి కదండి బంగ్లాలు అవిని, అటువంటి చోట్ల కానీ హోటల్స్ కానీ పార్కుల దగ్గర కానీ వేస్తే ఆ లుక్కే చాలా బాగుంటుంది కదా. ఈ శివాంజనేయ నర్సరీ అని అక్కడండి. బహుశా ఈ ప్లేస్ నుంచే తీసుంటారు ఆ మొక్కని. ఇవి కూడా డిఫరెంట్ వెరైటీస్ అండి పైకస్లోను. ఇలాగా మనం డబ్బులు ఉన్నాయనుకోండి, ఇంత ఎదిగిన మొక్కని తీసుకొచ్చి మన గార్డెన్లో వేసుకుంటే ఎంత బాగుంటుందండి.